నమస్తే అండి, నా పేరు అంజనాదేవి. నేను మున్సిపల్ హై స్కూల్ వీవర్స్ కాలనీలో మ్యాథ్స్ స్కూల్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను. 2024-25 దానికి రోటరీ క్లబ్ అవార్డు ఇచ్చినందుకు, నేషనల్ బిల్డర్ అవార్డు ఇచ్చినందుకు చాలా thanks అండి. ప్రోగ్రామ్ చాలా బాగా జరిగింది. అందరికీ thank you so much.
నా పేరు N Balakishore, SA maths ZPHS Atmakur. మరి ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారు national builder awards best teacher award మరి నాకు ఇచ్చిన చాలా సంతోషంగా ఉంది. పాఠశాలలో ఉన్నప్పుడు పాఠశాల పరంగా ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ విద్యను బోధించడంతో పాటు మనం ఆ పాఠశాలకి ఎసెట్గా ఉంటే, మిగతా అంశాల్లో కూడా పాఠశాలకి చేదోడు వాదోడుగా ఉంటే మరి పాఠశాలలో విద్యార్థులతో పాటుగా అకాడమిక్ సైడ్ కూడా పాఠశాలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. Thank you.
నా పేరు షేక్ దర్యావలి అండి. Kandru Kamala municipal high school head మాస్టర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మంగళగిరి రోటరీ క్లబ్ వారి ఆధ్వర్యంలో నేషన్ బిల్డర్ అవార్డ్స్ నన్ను ఎంచుకున్నందుకు చాలా ఆనందంగాను సంతోషంగాను ఉన్నది. ఉపాధ్యాయ వృత్తి అనేది చాలా పవిత్రమైనది, చాలా విలువైనది, అత్యంత వాల్యూస్తో కూడుకున్నది. ఈ వృత్తిలో పనిచేయటం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. నన్ను ఎంచుకున్న నా ప్రతి విద్యార్థికి పేరు పేరున ఆశీస్సులు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో కూడా ఇలాంటి చాలా చాలా మంచి మంచి ప్రోగ్రామ్స్, యాక్టివిటీస్ పిల్లలకు అత్యున్నత స్థాయిలో తీసుకెళ్ళటానికి నా శాయశక్తుల మా ప్రయత్నం చేస్తానని విన్నవించుకుంటున్నాను.
నా పేరు why Fatima Rani. నేను డాన్ బాస్కో హై స్కూల్లో దాదాపుగా 37 సంవత్సరాల నుంచి సర్వీస్ చేస్తున్నానండి. ముందుగా ఈ రోటరీ క్లబ్ వారికి నన్ను బెస్ట్ టీచర్గా సెలెక్ట్ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క నేషనల్ బిల్డర్ అవార్డు అనేది నా బాధ్యతను ఇంకా ఎక్కువగా పెంచిందని నేను అనుకుంటున్నాను. ఈ సందర్భంగా ఇంకా ఎంతోమంది విద్యార్థులకి మేలు చేకూరేటట్లు నా యొక్క బోధనను నేను నైపుణ్యంతో కూడినటువంటి విద్యను ఇంకా పిల్లలకి అందరికీ పేదవాళ్ళకి అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఇక్కడ తీసుకున్నటువంటి నేషనల్ బిల్డర్ అవార్డు చాలా గొప్పగా భావిస్తున్నాను. ఎందుకంటే 37 సంవత్సరాల నుంచి నేను సీకే గర్ల్స్ హై స్కూల్లో వర్క్ చేస్తున్నాను. స్కూల్ అసిస్టెంట్గా స్కూల్లో జాయిన్ అయ్యి తర్వాత హెచ్ఎంగా పదోన్నతి పొంది మొత్తం 37 సంవత్సరాలు కూడా నేను సీకే గర్ల్స్ హై స్కూల్లోనే వర్క్ చేస్తున్నాను. ఈ ఇన్ని సంవత్సరాల్లో కూడా మనం విద్యార్థుల సాటిస్ఫాక్షన్ చూస్తూ సంతోషిస్తూ అంతకు మించిన ఆనందం లేనట్లుగా మనం టీచింగ్ చేస్తున్నాము. అయినా ఈ అవార్డు అనేది ఒక ఎనర్జీ బూస్టర్గా పనిచేస్తూ ఇంకా మనకి ముందు ముందు ఇంకా ఎన్నో అవార్డ్స్ రావడానికి మనకు ఒక ఇదిగా పనిచేస్తుందని నేను భావిస్తున్నాను. అలాగే మన బాధ్యతను కూడా మరింత పెంచుతుందని భావిస్తున్నాను. Thank you.
నా పేరు నల్లగొండ కుమార్ రాజా.
నన్ను నేషనల్ బిల్డర్ అవార్డుకు ఎంపిక చేసినందుకు రోటరీ క్లబ్ సంస్థ వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అవార్డు వినూత్న పద్ధతిలో పిల్లల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని ఎంపిక చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. నేను గత 35 సంవత్సరాలుగా పిల్లల యొక్క అభివృద్ధి కోసం పనిచేస్తూ ఉన్నాను. ఈ అవార్డు నాకు మరొకసారి పునర్ అంకితం అవటానికి ఉపాధ్యాయ వృత్తికి నాకు దోహదపడింది పడుతుంది.
అందరికీ నమస్కారం అండి.
భార్యమణి వారి wife, the sacrifice, the loneliness at home, late going of these people, అవి రికగ్నైజ్ చేస్తూ మీరందరూ అందరికీ ఆరోగ్య ఆరోగ్యాలతో ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని కోరుకుంటూ తప్పనిసరిగా మనం ఆశిద్దాం.
ఈరోజు రోటరీ క్లబ్ వాళ్ళు నిర్వహించిన ఈ nation award winners దానిలో మా వారికి అవార్డు రావడం నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఈ అవార్డు ఏంటంటే ఎటువంటి రాజకీయాలు ఏమీ లేకుండా సిన్సియర్గా ఎవరైతే వర్క్ చేస్తారో వాళ్ళకి ఈ అవార్డు ఇవ్వడం అనేది చాలా సంతోషంగా ఉందండి. కష్టపడిన వారికి ఎప్పుడూ ఫలితం ఉంటుందనడానికి ఇది నిదర్శనం అండి.
Thank you all. Thank you.
Rotary club వాళ్ళకి చాలా చాలా thanks అండి. Thank you.
Tummapudi Maruthi Rao, ZP high school నిడమర్రులో English అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. ఈ అవకాశం కల్పించినటువంటి మా ప్రియమైన విద్యార్థులందరికీ, హెడ్ మాస్టర్ గారికి, ముఖ్యంగా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది ఒక మంచి బూస్ట్గా ఉపయోగపడుతుంది. ఎంతో కష్టపడుతున్నాము, ఇంకా మరింత కష్టపడటానికి ఇది ఒక బాగా దోహదం చేస్తుందని అనుకుంటున్నాను. మా వంతు ప్రయత్నంగా మేము చేసుకుంటూ పోతున్నాము పనిని. ఆ సందర్భంలో వాళ్ళు వచ్చి మమ్మల్ని గుర్తించి ఈ సత్కారం ఇవ్వడం అనేది చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంకా మరింత బాధ్యతతో, ఇంకా మరింత ఉత్సాహంతో, మరింత బాగా పనిచేస్తామని తెలుపుకుంటున్నాను. ఈ దీంట్లో నాకు సదా వెన్నంటి ఉంటూ నాకు తోడుగా నిలుస్తున్నటువంటి నా భార్యకి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు ఏ లక్ష్మీదేవి. నేను మున్సిపల్ హై స్కూల్ వీవర్స్ కాలనీలో గత 12 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. రోటరీ క్లబ్ వాళ్ళు నిర్వహించిన ఈ సర్వేలో నా పేరు రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ అవార్డు ఇచ్చినందుకు మా బాధ్యత పెరిగిందని అనుకుంటున్నాను. ఇంకా విద్యార్థులను తీర్చిదిద్దడంలో కొత్త కొత్త పద్ధతులు అవలంబించి వాళ్ళని భవిష్యత్తుకి ఉపయోగపడేలా చేస్తానని తెలియజేస్తున్నాను.
నా పేరు కేలావత్ సైదానాయక్. మంగళగిరి మున్సిపల్ స్కూల్ ఇందిరానగర్లో సెకండ్ గ్రేడ్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారు నేషనల్ బిల్డర్స్ అవార్డు ఇవ్వడం, అందులో నన్ను సెలెక్ట్ చేయడం చాలా సంతోషం. ఈ అవార్డు మాకు చాలా బాధ్యతను పెంచి విద్యాబుద్ధులు నేర్పించడంలో ఎంతగానో కృషి చేయడానికి ఈ అవార్డు సహాయపడుతుందని తెలియజేస్తూ, ఈ అవార్డుకి ఎంపిక చేసిన రోటరీ క్లబ్ వారికి ప్రెసిడెంట్ అయిన గాజుల శ్రీనివాసరావు గారికి, అనిల్ చక్రవర్తి గారికి, వీరందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్. మున్సిపల్ హై స్కూల్ బిఎన్ఆర్లో మ్యాథ్స్ టీచర్గా వర్క్ చేస్తున్నానండి. రోటరీ క్లబ్ వారి ఈ అవార్డు రావడం చాలా హ్యాపీగా ఉందండి. నా యొక్క వృత్తిలో మరింత ప్రోత్సాహకరంగా ముందుకు వెళ్ళడానికి ఈ అవార్డు ఎంతగానో దోహదం చేస్తుందని ఆశిస్తున్నాను. Thank you అండి. Thank you Rotary Club.
ఇలాంటి మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినటువంటి రోటరీ క్లబ్ సభ్యులకు మంగళగిరి మండల విద్యాశాఖ తరఫున నమస్సుమాన్యులు తెలియపరుస్తూ, సన్మాన గ్రహీతలు, గ్రహీతలు బంధువులందరూ కూడా మరొకసారి నమస్సుమాన్యులు తెలియపరుస్తున్నాం. ప్రధానంగా రోటరీ క్లబ్ యొక్క ముఖ్య ఉద్దేశాలు మనం ఒకసారి ఆలోచించుకున్నట్లయితే సామాజిక సేవా కార్యక్రమాలు చేయాలనేది ముఖ్య లక్ష్యం. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే అందరిలో శాంతి ఉండాలనే ఉద్దేశం ఒక లక్ష్యం అయితే, తర్వాత రెండోది పర్యావరణకు సంబంధించి పర్యావరణ కాలుష్యాన్ని హరించాలంటే మొక్కలు నాటాలనే కార్యక్రమాన్ని కూడా మొన్న మధ్య ఇటీవల కాలంలో మన సీకే గర్ల్స్ హై స్కూల్లో మా చేతుల మీదుగానే ప్రారంభించడం కూడా జరిగింది. తర్వాత మూడోదిగా మనం చూసుకున్నట్లయితే మరి పౌష్టికాహార లోపం వల్ల అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్న తల్లి బిడ్డలకు సంబంధించినటువంటి వాళ్ళకు పౌష్టికాహారం అందించడంలో కూడా సహాయ సహకారాలు అందించేటువంటి వ్యవస్థ ఈ రోటరీ క్లబ్లోనే ఉందని కూడా మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాం. అంతేకాకుండా విద్యాపరంగా సపోర్ట్ కూడా ఇవ్వాలని, విద్యాపరంగా పాఠశాలలకు సంబంధించి అనేక రకాలైన మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని, వాటి మాత్రం మీద దృష్టి కేంద్రీకరించకుండా మరి ఉపాధ్యాయులు కూడా ఎంకరేజ్మెంట్ చేసే విధంగా, ఉపాధ్యాయులు కూడా మంచి కిక్ ఇచ్చే విధంగా మంచి అవార్డు పెట్టారు, నేషన్ బిల్డర్స్ అవార్డు అని. మరి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ జిల్లా స్థాయిలో జరిగే కార్యక్రమాలను కూడా ఉత్తమ టీచరు, బెస్ట్ టీచర్ అని చెప్పేసి అంటూ ఉంటారు. వాటి వల్ల కిక్కు వస్తుందో రావట్లేదో నాకు తెలియదు, కానీ ఈ నేషనల్ బిల్డర్స్ అనే పదం వింటే చాలు ఒక రకమైనటువంటి కిక్కు వస్తుందని చెప్పేసి అనుకుంటాను. మరి సన్మాన గ్రహీతలందరూ కూడా మనవి సన్మానం చేయించుకున్నంత మాత్రమే కాదు, మీ మీద ఇంకా బరువు బాధ్యతలు పెరిగినాయని కూడా మీ అందరికీ తెలియపరుస్తున్నాం. అదే కంటిన్యూ చేయాలా. మరి ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలల మీద నమ్మకం కలిగించే విధంగా, ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లల తల్లిదండ్రులకు కూడా నమ్మకం, గౌరవం పెరిగే విధంగా మరి విద్యాబోధన చేస్తారని చెప్పి తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమం కేవలం సామాజిక సేవా కార్యక్రమాలు మాత్రమే కాకుండా ఉపాధ్యాయుల్లో ఉన్నటువంటి మరి యొక్క ఉత్తమ ఉపాధ్యాయులందరూ సన్మానించుకోవడం అనేది కూడా చాలా మంచి శుభ పరిణామం. మరి రాష్ట్ర స్థాయిలోను, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో మనం చూసుకున్నట్లయితే కొద్దిగా రికమెండేషన్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందేమో కానీ ఇక్కడ సెలక్షన్ చేసినటువంటి ఉపాధ్యాయులందరూ కూడా ఉత్తమ ఉపాధ్యాయులు మాత్రం కాదు, ఉత్తమ ఉపాధ్యాయులని తెలియపరుస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి రోటరీ క్లబ్ యాజమాన్య వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియపరుస్తూ మరిన్ని కార్యక్రమాలు ఈ విద్యాపరంగా నిర్వహిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.